చారిటబుల్ ట్రస్ట్ ఎవరిని మోసం చేయలేదని ఆర్థిక సాయం కోసం చెన్నైకి చెందిన ధీరం చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ కొండయ్య స్పష్టం చేశారు తమ ట్రస్ట్ సభ్యులతో కలిసి నెల్లూరులోని ప్రెస్ క్లబ్ లో వర్లా కొండయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు జిల్లా వ్యాప్తంగా తాను ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నానని వివరించారు ఈ క్రమంలో ప్రజా సేవలో భాగంగా చెన్నైకి చెందిన సేవా సంస్థల సభ్యత్వాలు నమోదు చేయించారని తెలిపారు కొంతమంది కావాలని తనపై దుష్ప్రచారం చేశారని బాపోయారు అది వాస్తవం కాదన్నారు ఇప్పటికీ చెన్నైకి చెందిన ధీరం చారిటబుల్ ట్రస్ట్ సభ్యత్వాలు చేసుకున్న వారికి సాయం అందిస్తూనే ఉందని తెలిపారు తమపై బురద చెల్లేవారు వారు తెలుసుకోవాలన్నారు ఈ కార్యక్రమంలో షేక్ సుభాన్ షేక్ కాజ మొహిద్దీన్ కె బాబు ఎం రవీంద్రరెడ్డి తదితరులు పాల్గొన్నారు నేను నా బిడ్డ పెద్ద బిడ్డ వరల విశ్వనాథ్ చనిపోయే కారణంగా ఆ బిడ్డ పేరున నేను చారిటబుల్ ట్రస్ట్ రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించాను రెండు వేల ఇరవై ఒకటిలో ప్రారంభించి నాకు అవకాశం ఉన్న వరకు సేవా కార్యక్రమాలు అన్నీ చేస్తూ వస్తున్నాను దానికి సంబంధించి డాక్యుమెంట్గా ఫోటో ప్రూఫ్స్ అన్నీ ఫోటో ప్రూఫ్స్ కానీ అన్నీ నా దగ్గర ఉన్నాయి నా సంస్థని రిజిస్టర్డ్గా చేసినట్టు డాక్యుమెంట్ ఉంది దీనికి సంబంధించి నీతి ఆయోగ్ ఎన్జిఓ గర్పంలో సభ్యత్వం తీసుకున్నాను తరువాత పల్లె ఎయిటీజీ ఫార్మ్స్ని పొందాను కాబట్టి వీటికల్లా నేను నా సంస్థ నుండి చేసే కార్యక్రమాలు మన నెల్లూరు జిల్లాలో నాయుడుపేట చిల్లకూరు సైలాపురం కొడవలూరు నెల్లూరు రూరల్ లాంటి టౌను పొగలకూరు రాపూరు పలు మండలాల్లో నా యొక్క ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం ఒక పేద ప్రజలకే కాకుండా పాఠశాలలోని విద్యార్థులకు కూడా ఎన్నో వసతులు కలిగిస్తున్నాను విద్యార్థుల చదువు రీత్యా వాళ్ళని ఉత్సాహపరిచేందుకు ఆగస్టు ఫిఫ్టీన్త్ లాంటి రోజుల్లో వారికి బహుమతి ప్రదానాలు ఎన్నో చేశాను లాస్ట్ త్రీ డేస్ బ్యాక్ కూడా ఆగస్టు ఫిఫ్టీన్త్న కలువై మళ్ళలో జడ్పీ హై స్కూల్లో బహుమతి ప్రదానాలు చేశాను ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాను ఇకపోతే రెండు వేల ఇరవై రెండులో చెన్నైలో ఒక సంస్థ పేదవారికి సహాయం చేస్తుందన్న విషయం నాకు తెలిసింది తెలిసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళి విచారించి వారితో మాట్లాడాను మాట్లాడిన తర్వాత వారు వారి సంస్థ నుండి ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారో అన్నీ నాకు వివరించారు పెళ్ళిళ్ళకి చావులకి తర్వాత ఇంకేదైనా విద్యా సంబంధించి స్కూల్ ఫీజులకి ఇటువంటి వాటి ఆ సంస్థ నుండి సహాయాలు అందుబాటు అవుతున్నాయి ఇక్కడ ఆంధ్ర నుండి ఆంధ్ర వాళ్ళకు కూడా కొంతమందికి పెళ్ళిళ్ళకి కానీ చావులకు కానీ స్కూల్ పిల్లలకు కానీ యూనిఫామ్లకు కానీ అన్ని ఎన్నో సహాయ సహకారాలు వాళ్ళు అందించారు వారు సంస్థలో సభ్యత్వం చేసుకోమన్నారు ఇట్లా మా నుండి సహాయ సహకారాలు అందాలంటే మా సంస్థలో సభ్యత్వం పొందమన్నారు ఆ సభ్యత్వ రుసుము మాత్రం తీసుకున్నారు మాకు మా సంస్థ నుండి ఏదైనా మా వ్యాపారాలు కానీ ఏదైనా అందుబాటు అయిందంటే మేము ఆర్థిక సహాయం కూడా చేస్తాము అది లక్షల్లో కావచ్చు వేలల్లో కావచ్చు ఏదైనా కావచ్చు మా సంస్థ బెనిఫిట్ అయిన కాడికి మాకు ఉన్న ఆ సంస్థలో ఉన్న సభ్యులకి మేము ఆర్థికంగా సహాయం చేస్తామని కూడా చెప్పారు చెప్పిన తర్వాత రెండు వేల ఇరవై రెండు నుండి ఆ సంస్థలో నాకు తెలిసి నేను నా కుటుంబాన్ని ఆ సంస్థలో నేను సభ్యత్వం పొందాను పొందిన తర్వాత నా స్నేహితులకి తెలిసిన వాళ్ళకి ఈ విధంగా చెన్నైలో వేరే సంస్థ వారు తీరం చారిటబుల్ ట్రస్ట్ అండ్ విఐ ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ వాళ్ళ సంస్థలు వాళ్ళు ఆర్థికంగా సహాయం చేస్తామన్నారని నా స్నేహితులకి చెప్పడంతో వారి ద్వారా తెలుసుకున్న కొంతమంది నా దగ్గరికి వచ్చి ఏం సార్ ఇట్లా చెన్నైలో ఏదో హెల్ప్ చేస్తారంట కదా సభ్యత్వం మాత్రమే పొందితేను మరలా మరలా కట్టేది అంటూ లేదు కదా సభ్యత్వం మాత్రమే కదా అదేదో చెప్తే మేము కట్టుకుంటాం సార్ అని సరే అమ్మ కట్టుకోండి ఇబ్బంది లేదు మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళని అడ్రస్ అంబత్తూరులో పోయేసి అక్కడికి పోయినా మీరు కనుక్కొని విచారించుకొని కట్టండి అన్నాను ఆయన అప్పటి నుండి కూడా పెళ్ళిళ్ళకి కానీ చావులకి కానీ పిల్లల స్కూళ్ళకి కానీ ఇంకేదైనా అవసరాలకు కానీ ఆయన సంస్థ నుండి చేస్తున్నారు మేము మా వరల విశ్వనాథ్ చారిటబుల్ ట్రస్ట్ నుండి మేము చేస్తూనే ఉన్నాం చేస్తున్న కారణంగా రెండు సంవత్సరాలు నిండింది మేము సభ్యత్వం ఇన్ని రోజులైంది తీసుకొని మాకేం ఆర్థిక సహాయం డబ్బులు ఇస్తామన్నారు కదా ఆర్థిక సహాయం మాకు ఆర్థిక సహాయం ఇవ్వలేదే అని అన్నారు ఆయన బిజినెస్ పూర్తయిన తర్వాత ఇస్తామన్నారు సెప్టెంబరు అక్టోబరు నెల ఆఖరు కల్లా ఆయన ఏదో బిజినెస్ పూర్తి చేసుకుంటారంట ఆ చేసుకున్న పిదప మనందరికీ ఆర్థికంగా కూడా సాయం చేస్తామన్నారు అని చెప్పాను అందరు సభ్యులు ఓకే అన్నారు ఈ కార్య కార్యక్రమాలు ఇవన్నీ ఫేకు అల్చల్లు ఇంకా న్యూస్ ఛానళ్లలో చాలా చాలా ఏదో తరహా అన్నారు ఇంకొకటి ఏదో కావద్దు అని చెప్పుకొచ్చారు నేను అటువంటి ద్రోహం నేను చేసేవాడిని కాదు ఇప్పుడు వారు కట్టిన సభ్యత్వ రుసుము ఒకవేళ ఆ చెన్నై వారు వచ్చే నెల ఆఖరికి పై వచ్చే నెల ఆఖరికి ఇవ్వకపోతే వారు కట్టిన సభ్యత రుసుము మొత్తము నేను తిరిగి వారికి చెల్లించగలవాను ఇచ్చేస్తాను వారు కట్టిన ప్రతి నయా పైసా నేను వారికి ఇబ్బంది పెట్టను వారికి వారికి నేను చెల్లిస్తాను అతను ఒకవేళ మోసం చేశాడు అని తెలిస్తే నేనే వారికి తిరిగి చెల్లిస్తాను సభ్యత రుసుము మొత్తాన్ని అంతకుమించి ఇంకా నేను ఏ ఫ్రాడ్ చేయలేదు నిన్న జరిగిన ఈ సోషల్ మీడియాలో వచ్చిన దానికి నేను ఎంతో మనోవేదనకు గురయ్యాను కొద్దిగా నన్ను చూసి నేను ఏ తప్పు చేయలేదు నా సేవా దృక్పథం నా సేవా కార్యక్రమాలే చేస్తున్నాను కానీ నేను ఎవరి దగ్గర నాకు ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను నాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని ఎవరిని కూడా నేను ఇవ్వలేదు అడగలేదు నాకు శక్తి ఉన్న వరకు నేను స్కూల్ పిల్లలకి వాటర్ బాటిల్స్ దానికి విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి పేదవాళ్ళకి చిల్ల నిత్యావసర సరుకులు ఎంతోమందికి నెల్లూరు టౌన్ అన్ని మండలాలలో ఇచ్చాను దానికి విజువల్ ప్రూఫ్స్ ఉన్నాయి తర్వాత ఆరోగ్య పరిస్థితి బాగలేని పేద ప్రజలకు మందులు పంపిణీ నెలసరి ఒక్క మనిషి నా దగ్గర యాభై రూపాయల సభ్యత్వం తీసుకుంటే తీసుకున్న నాలుగవ రోజు వచ్చి ఆరు వేల రూపాయల మెడిసిన్ ప్రిస్ ప్రిస్క్రిప్షన్ తీసుకొచ్చి ఇచ్చారు సార్ నాకు హార్ట్ ఓపెన్ హార్ట్ సర్జరీ అయింది నాకు మందులు కావాల్సి అస్థోమత లేదండి ఈ ఆరు వేల రూపాయలకి నేను మందులు తెచ్చి మరుసటి రోజే నేను ఇచ్చాను ఆ చూపించండి ఉన్నాయి సార్ అని మెడిసిన్ అన్నీ ఇచ్చాను కానీ ఈ విధంగా చే జరిగిన దానికి నేను కాదండి మీకు ఆ చెన్నై వాళ్ళ సభ్యత్వానికి మీకు ఎటువంటి సంబంధం ఉందా లేదా లేదు మీరే కట్టించామంటున్నారు కదా ఇప్పుడు నాకు తెలిసిన విషయము ఎదురు వారికి చెప్పాను సార్ తెలిసిన వారికి సార్ మీరు చెప్పింది నిజమేనా అని అడిగారు అవును నిజమే నేను వెళ్ళాను నా ఫ్యామిలీని నా ఫ్రెండ్స్ని కట్టించాను అని చెప్పాను సరే అక్కడికి మమ్మల్ని తీసుకెళ్తారా ఓకే తీసుకెళ్తాను వచ్చారు చూసుకున్నారు వాళ్ళు మీరే మాట్లాడుకోండి అమ్మా అని చెప్పాను వారు మాట్లాడుకున్న సార్ బాగానే ఉంది ఏదైనా పెళ్ళిళ్ళకి వాటికి ఉపయోగపడుతుంది ఆర్థిక సహాయం అనేది ఎప్పుడు చేస్తున్నా చిన్న అది అందినప్పుడు ఆర్థిక సహాయం పొందుతాము అనే విధానంలో వాళ్ళు తీసుకొచ్చి సార్ మేము పోయి తిరిగి తిరగాలంటే ఛార్జీలు ఖర్చులు అవుతాయి మీరంటే పోతా ఉంటారు కదా మీ వస్తే మీరు పోయి కట్టండి ప్రధమ ఆరోపణలు ఎప్పుడొచ్చా అంటే మీరే సభ్యత్వం రెడ్డించి మీరే దాంట్లో భాగం అది మాత్రం తప్పు సార్ అది మాత్రం లేదు సార్ నేను వారికి వారి ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అని మధ్యలో నేను నేను ఉపయోగపడ్డాను వాళ్ళకి కానీ మెడిసిన్ ఇవ్వడం కానీ ఆ నుంచి ఉప్పులు ఉప్పులు కార్యక్రమాలు మాత్రం ట్రస్ట్ వాళ్ళు చేయడం అక్కడ వరకు ఏంటంటే ఓన్లీ వాళ్ళు ఆర్థిక సహాయం అనేది చెప్పారు కానీ ఇంతని మాకు చెప్పలేదు ఇప్పుడు ఏం చేయలేదు కాకపోతే ఒక మెడిసిన్ పరంగా కానీ ఏదైనా ఒక పెళ్లిళ్ళు కార్యక్రమాలకి వాళ్ళు వచ్చి చేయను అటువంటి కార్యక్రమాలు మాకు చేశారు ఈ ట్రస్ట్ ఆయన కొండయ్య గురించి అండి కొండయ్య గురించి కొండయ్య కొండసారి ఎటువంటి కొండయ్య సార్ వచ్చి ఏం తప్పే లేదు ఆయన వచ్చేసి మమ్మల్ని తీసుకుపోయి మీరు చేసుకోండి ఫ్యూచర్లో ఏమన్నా ఉంటుంది మీకు బెనిఫిట్స్ అనేసి కార్యక్రమాలు చేసి మమ్మల్ని తీసుకొని పోయేసి అంటే ఆయన తీసుకొని పోయే మేము కట్టుకుంటాం సార్ అనేసి ఆయన్ని అడిగి మేము పోయి అలా ట్రస్ట్లో కట్టుకున్నాం డబ్బులు అదే పాప రోజు మాకు తెలియదు స్నేహితురాలు కాదు తెలిసింది ఆ సార్త మాట్లాడాము ఖచ్చితంగా కట్టుకుంటే సహాయం అందుతుంది ఈ ట్రస్ట్ ద్వారా ఈ ట్రస్ట్ ద్వారా సహాయం అందుతుందంటే మేము కట్టాము సభ్యత్వం ఏమో లీడర్ అయ్యాము చెన్నైకి వెళ్ళాము అక్కడ వాతావరణం అంతా చూసాము మేము ఇష్టపడి కట్టాము ప్రతి ఒక్కరికి సభ్యత్వంగా ప్రతి చేసుకోండి ఇలా ఐదు వందలు కట్టుకుంటే మీకు సహాయం అందుతుంది అన్నప్పుడు అందరికి చెప్పాము నమ్మారు మా మాట మీద నమ్మకంతో కట్టారు అది జరగదు అది కానీ ఆలస్యమైనది అది మీకు వస్తుంది అనే మాటతో మేము నడుస్తున్నాము ఇప్పుడు వాళ్ళకి ఏదో అక్కడ గొడవలు పడ్డాయి ఆ ఊర్లో గొడవలు గొడవలు పడ్డాయి అని చంద్రమ్మ నావి గందరగోళం చేసింది అది అలా చేసింది కాదు మనిషి వ్యక్తి ఒక న్యాయమైన వ్యక్తి అని నమ్మినప్పుడు చేయాలి మేము నమ్మే మేము చేసాము ఆకి ఆయన కోపం వచ్చి అందరికీ గొడవలు పడుతున్నాయని చెప్పి ఆ మీడియాని తీసుకువచ్చి గందరగోళం చేసింది చేసినందు అందరు నాకు తప్పు పట్టద్దు ఆమె చేసిన దానికి ఆ సార్ కూడా తప్పు పట్టద్దు ఎందుకంటే అందరికి ఊరు ఊరికి వెళ్ళి సరుకులు ఇచ్చాడు మందులు ఇచ్చాడు మా తరఫులు కూడా ఇచ్చున్నారు ఆ సారు కొండ సారు చెన్నై సారు మాకు తెలియదు కొండయ్య సార్ ద్వారా మేము చెన్నైకి వెళ్ళాము ఇన్ని చేసాము అన్ని చేసినప్పుడు ఆయన ద్వారా మాకు సహాయం అందద నమ్మకంతో మేము ఇంతవరకు నడిపిస్తున్నాం సార్ సపోర్ట్ కూడా నిలబడ్డాం ఎందుకంటే వస్తుంది మీరు నష్టపోవద్దు మీ డబ్బుతో ఇంటికి ఇవ్వగల సామర్థ్యం నాకు ఉంది అన్నప్పుడు మాత్రమే మేము చేసాం మా దాన్ని చాలామంది కట్టించాం నేను చాలామంది దాన్ని కట్టించాను ఇప్పుడు ఆ అమ్మాయి ఇప్పుడు చేసింది కూడా నా తరపున అమ్మాయి నా ద్వారా నేను ఇప్పుడు నన్ను కూడా ఏమంటుంది నువ్వు కూడా నష్టపోతావు తీసేసుకోవాలి కానీ నేను నష్టపోను నేను చెప్పింది ఏంది నేను కట్టుకోమని చెప్పా నువ్వు ఆ డ్యూటీలు మానేసి వేల మందికి కట్టించావు నేను నాశనం అయిపోయానని చెప్పావు మరి అలాంటప్పుడు నా ఎందుకు అవుతుంది బాధ్యత నీకు నచ్చలా నువ్వు తీసేసుకో మమ్మల్ని అమ్మని ఇన్వాల్వ్ చేయొద్దు మేము ఆ సార్ నమ్మాము చెన్నైకి చూసాము ఇది జరుగుతుందని నమ్మాము இது அசலே இச்சேஸ்தான் அந்த நீர் இன்வால்வ் இப்போ வந்து கதா வெளியப்போம் நக்கைத்தான் நான் அது பிணவது நான் தரப்புண்டேவா பண்ணுவது இது மாற்றம் நான் தெரிசா அசால் நியாயவத்து నెల్లూరు జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ సింహపురి లైక్ చేయండి షేర్ చేయండి మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి నెల్లూరు జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ సింహపురి న్యూస్ అణగారిన వర్గాల గొంతుక